పండగొచ్చిందంటే చాలు ఈ ఆడవాళ్ళు పట్టిన పగ్గాలే ఉండదు. షాపింగ్లని, బట్టలని, చీరలని, నగలని కొనుక్కుంటూనే ఉంటారు, మా జోబీలు ఖాళీ చేస్తూనే ఉంటారు అని మగవాళ్ళ ఫీలింగ్. కానీ రియాలిటీ ఏంటంటే పండగ ఇంకొక 10 రోజుల్లో రాబోతుంది అని అనుకుంటే 10 రోజుల ముందు నుంచే జ్వరం స్టార్ట్ అవుతుంది. ఇది ఈ రోజు నుంచి క్లీన్ చేస్తేనే పని అవుతుందని చెప్పేసి 10 రోజుల ముందు నుంచి స్టార్ట్ చేస్తాం. వంటగది క్లీన్ చేయడానికి ఒక రోజంతా సరిపోతుంది. ఆ డబ్బాలన్నీ తీసి దాన్ని కడిగి ఆరబెట్టి తుడిచి మళ్ళీ పప్పులు దినుసులు అన్ని మళ్ళీ సర్ది దాన్ని అరేంజ్ చేసేలోపు సాల్సాలని అయిపోతుంది. ఇక ఆ తర్వాత గుర్తుకొచ్చేది అయ్యయ్యో పండగ వస్తుంది ఇడ్లీకి నానబెట్టాలి అనేసి. ఇక ఇడ్లీకి నానబెట్టిన తర్వాత కబోర్డ్ లో ఉండే బట్టలు నీట్ గా ఉన్నా కూడా మళ్ళీ పెరికేసి మళ్ళీ నీట్ గా సర్దాలి. అప్పుడే ఒక సాటిస్ఫాక్షన్, లేకపోతే అదొకటి నిలిచిపోయిందే అనేసి దానిపైనే ఉంటుంది దిగులంతా. ఇక ఉండే బకెట్లు, మగ్గులు, జగ్గులు, మ్యాట్లు, బెడ్షీట్లు, స్క్రీన్, సోఫా కవర్స్ ఇవన్నీ ఉతికి ఆరబెట్టి తెచ్చి మడిచి మళ్ళీ కావాల్సినవన్నీ మళ్ళీ అరేంజ్ చేసి చేసేలోపు సాల్సాలని అయిపోతుంది. ఇంట్లోపల మూల మూల నుండే దుమ్ములు దూసులు, కిటికీలకు ఉండే దుమ్ములు దూసులు, బయట ఉండే దుమ్ములు దూసులు అన్ని నీట్ గా క్లీన్ చేసేవాలి. ఇవన్నీ చేసేలోపు పండగే రానే వచ్చేస్తుంది. అయ్యయ్యో ఇంకా పిండి వంటలు చేయలేదే అనేసి దానికి ఒక రోజు కూర్చుంటాం. ఆ పిండి వంటలంతా చేసి లేసేలోపు మనం ఒక పక్క ఉంటే నడుము ఒక పక్క ఉంటుంది. ఇవన్నీ మాత్రం గుర్తించరు, షాపింగ్లు చేసేది మాత్రం గుర్తిస్తారు అబ్బా మగోళ్ళు. ఏమంటారు? నిజమే కదా?